హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అంటే ఈరోజు కాదు, నిన్న ఈవినింగ్ వచ్చేసి పిల్లల కోసం స్నాక్స్ చేశాను అనమాట. అదేం చేశానంటే మోమోస్ చేసాము. చూసే ఉంటారు ఆల్రెడీ టైటిల్. బయట అయితే చాలా రోజుల తర్వాత వర్షం పడుతుంది, చల్లగా ఉందన్నమాట. ఇంకా వీళ్ళకి డైలీ ఏదో ఒక స్నాక్స్ చేస్తాను, లేదు అంటే ఏదైనా రాగి జావ కానీ అలా ఏదైనా ఒకటి చేసి ఇస్తాను. ఈరోజు మాత్రం వర్షం పడుతుంది కదా, చల్లగా వర్షంలో మోమోస్ తింటే చాలా బాగుంటుంది. దీన్ని గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర కొంచెం మైదా పిండి ఉందనేసి, యాక్చువల్గా రెసిపీ మైదా పిండితోనే చేస్తారు. గోధుమ పిండితో కావాలనుకున్న వాళ్ళు మైదా స్కిప్ చేసి గోధుమ పిండితో కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యారెట్, క్యాబేజ్ తురుము కానీ లేదంటే కట్ చేసింది కానీ చిన్నగా చాప్ చేసుకున్నా పర్వాలేదు. కూరగాయలన్నీ కూడా ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత బెటర్ అనమాట దీంట్లో వేసేవి. ఇంకా ఎక్కువగా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు మోమోస్కి, వెజ్ మోమోస్ కాబట్టి. ఇలాగే మోమోస్లో చాలా వెరైటీస్ ఉంటాయి. చికెన్ ఉంటుంది, మీల్ మేకర్ ఉంటుంది, ఇట్లా వెజ్ ఉంటుంది క్యాబేజ్ తోటి. వీటిని తురుముకున్నా పర్వాలేదు, లేదంటే చిన్న చిన్నగా చాప్ చేసుకున్నా పర్వాలేదు. ఆయిల్లో వేసుకొని వన్ బై వన్ ఒక టూ టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసిన తర్వాత మళ్ళీ ఒక ఫైనల్గా ఒక టూ మినిట్స్ దాంట్లో ఒక స్పూన్ వైట్ వెనిగర్ యాడ్ చేసుకొని, మీరు తింటే కనుక కొంచెం నల్ల మిరియాల పొడి వేసుకోండి, పెప్పర్ పొడి వేసుకుంటే కనుక బాగుంటుంది టేస్టు. నేనైతే వెనిగర్ యాడ్ చేశాను, తర్వాత సాల్ట్ వేసాను అంతే. పిల్లల కోసం కదా, పెద్దగా కారం స్పైసీగా ఏమి ఉండాల్సిన అవసరం లేదు. అందుకే ఒకటి రెండు మిరపకాయలు చిన్నగా కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇవి అంత స్పైసీగా ఏమి ఉండవు, కాకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి దీనికి సెజ్వాన్ సాస్ కానీ లేదంటే టమాటో కచప్ కానీ, టమాటో కచప్ ఇంట్లో ఉంటుంది అందరి ఇళ్ళలో కాబట్టి నేను దాంతోనే పెట్టేశాను పిల్లలకి. ఇది వైట్ వెనిగర్ అండి. సోయా సాస్ అవన్నీ కూడా వేసుకోవచ్చు, కానీ సేమ్ అన్నీ ఒకటే ఫ్లేవర్ అయిపోతుంది రెసిపీస్ అన్నీ అనేసి నేను వెనిగర్ వేసాను. ఒకవేళ మీ దగ్గర వెనిగర్ లేకపోతే ఒక చిన్న నిమ్మకాయ హాఫ్ అయితే సరిపోతుంది. ఒక హాఫ్ లెమన్ పిండేసుకొని ఫైనల్గా సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎక్కువసేపు ఉడికిపోయి మనకి దగ్గరికి అవ్వాలని అట్లేం లేదు, జస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది వెజి వెజిటేబుల్స్ అన్నీ. అలాగే ఒక కప్పు మైదాపిండి తీసుకొని లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ రెగ్యులర్గా కలుపుకొని చపాతీ పిండిలాగా అయితే చేసుకోవాలన్నమాట. దీన్ని మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనకి చిన్న పూరీల కంటే కొంచెం తక్కువ సైజులో చేసుకోవాలి. సేమ్ పానీపూరి చేస్తాం కదా, దానికంటే కొంచెం పెద్దగా ఉండాలి. వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇవి స్టీమ్ చేస్తున్నాను నేను. స్టీమ్ మోమోస్ ఉంటాయి, ఫ్రైడ్ మోమోస్ కూడా ఉంటాయి. ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేస్తారు. అంటే చికెన్ని కూడా కొంచెం చిన్నగా బాయిల్ చేసేసి దాన్ని కొంచెం పీసులు పీసులుగా కట్ చేసేసుకొని, లేదంటే మిక్సీలో వేసుకొని అయినా మెత్తగా చాప్ చేసుకోవడము, లేదంటే ఇట్లా బాగా మిక్స్ చేసుకోవడం అలా చేసేసుకొని సేమ్ ప్రాసెస్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, చికెను, కొంచెం సోయా సాస్, వెనిగర్ యాడ్ చేసుకొని సాల్ట్ వేసి పెప్పర్ పొడి వేసుకొని దీంట్లో స్టఫ్ చేసేసుకోవడమే. వాటిని ఫ్రై కూడా చేసుకుంటారు చాలామంది ఫ్రై మోమోస్. ఇవి స్టీమ్ చేస్తున్నాను నేను, ఓన్లీ వెజ్ కాబట్టి మనకి.
ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని పైన ఆయిల్ రాసి పెట్టుకోవాలి పిండి ఎండిపోకుండా. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత దానిపైన క్లాత్ కప్పుకొని లేదంటే ఒక బౌల్ కానీ పెట్టేసుకోవాలి, సాఫ్ట్గా అవుతుంది పిండి. ఆ తర్వాత ఇలా చిన్న చిన్న సైజులో చేసేసుకొని బాల్స్ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్రెస్ చేసుకోవాలి. కొంచెం పొడిపిండి అద్దుకోవచ్చు, లేదంటే నూనె అయినా రాసుకోవచ్చు. నేను పొడిపిండితోనే చేస్తున్నాను. దీన్ని పెద్దగా ఆయిల్ ఏం పట్టదండి. మనం వెజిటేబుల్స్ ఫ్రై చేసుకోవడానికి ఒక స్పూన్ ఆయిల్ సరిపోతుంది. మొత్తం అంతా స్టీమ్ చేసుకోవడానికి కూడా ఒక స్పూన్ ఆయిల్ సరిపోతుంది. కేవలం రెండు స్పూన్ల ఆయిల్ తోటే మనం ఇవైతే రెడీ చేసేసుకోవచ్చు. ఇవి మొత్తం రౌండ్గా రావాలని ఏం లేదు, మనకి ఎలాగో ఫోల్డ్ చేస్తాం కాబట్టి. మోమోస్ ఫోల్డ్ చేయడం కూడా చాలా ఈజీ. చాలా రకాలుగా చేస్తారు. ఫ్లవర్స్ లాగా ఉంటాయి, రౌండ్గా ఉంటాయి. మనం గణేష్కి పెడతాం కదా మోదకలు, ఆ టైప్లో కూడా చేసుకోవచ్చు. ఎవరికి నచ్చిన షేప్లో వాళ్ళు చేసుకోవచ్చు. గజ్జికాయలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను నేను. కొంచెం పొడిపిండి అద్దుకుంటూ మనం చపాతీ రోలర్ తోటి ఇలా రోల్ చేసేసుకొని వీలైనంత వరకు కొన్ని ఎండిపోకుండా ఇలా చేసేసుకొని పెట్టుకోవాలి. మిగిలినవి అయిపోయేసరికి మళ్ళీ పెట్టేసుకోవాలి. ఇవి రెడీ చేసుకునే లోపు మనకి ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో గ్లాస్ వాటర్ వేసి ముందే ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ బాగా హీట్ అయిన తర్వాత మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే వాటర్ అనేవి అట్లా మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా, దీంట్లో మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఒక్కొక్క స్పూన్గా తీసుకొని దీంట్లో స్టఫ్ లాగా పెట్టేసుకోవాలి. స్టఫింగ్ ఫిల్ చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత రెండు చేతులతో ఇలా పెట్టుకొని రిబ్బన్ లాగా ఫోల్డ్ చేయాలి. లెఫ్ట్ హ్యాండ్ ఇలా పట్టుకొని రైట్ హ్యాండ్ తోటి ఇట్లా మనం కుర్చీలాగా వేసుకోవాలి. అంటే ఫస్ట్ ఒకటి ఇట్లా మడుస్తాం కదా, సేమ్ అలాగే మడిచేసి అంతా ఒక దగ్గర తీసుకురావాలి. ఈ పొడవు వచ్చేసి గజ్జికాయలాగా మనం ఆ రెండు అంటే రెండు వైపులా జాయింట్లు అతికించేసేసుకొని ఇలా నొక్కి పెట్టుకోవడమే అంతే, బయటికి రాకుండా స్టఫింగ్. చాలా ఈజీ. ఇడ్లీ పాత్రలో కూడా మనకి ప్లేట్స్ కూడా ఒక్కొక్క చుక్క ఆయిల్ వేసేసుకొని దానిపైన మోమోస్ పెట్టుకొని టెన్ మినిట్స్ సిమ్లో ఉంచేసుకొని మనం same ten to fifteen minutes అంతే, టైం అయితే ఎక్కువ ఏం పట్టదండి. ఇలా చేసి కొన్ని చిన్నగా చేశాను, కొన్ని పెద్దగా చేశాను అనమాట. ఇంకా ఇలా పెద్ద పిల్లలు ఇద్దరికి కూడా వాళ్ళకి నచ్చినవి తీసేసుకొని తినేశారు. వాటర్ అయితే బాగా హీట్ అయిపోయాయి. ఇప్పుడు ఇది ఆన్ చేసేసుకొని మనం మూత దాంట్లో పెట్టేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ స్టీమ్ చేసుకోవాలి. స్టవ్ ఆపేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత ఇలా ఒక్కొక్క ప్లేట్ తీసుకొని మనం మోమోస్ అయితే తీసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. మామూలుగా దీంట్లో సాస్ చేసుకోవాలనుకుంటే మీరు ఎండుమిర్చి వాటర్లో నానబెట్టేసి తర్వాత దాంట్లో కొంచెం వెల్లుల్లిపాయలు, వెనిగరు, సోయా సాసు, సాల్ట్, కొంచెం షుగర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. కారం లాగా అవుతుంది. దాంట్లో లేదంటే చిల్లీ ఫ్లేక్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టము. ఇంకా అవన్నీ చేయడం ఎందుకు అనుకుంటే పిల్లలకి టమాటో కెచప్ ఎలాగో ఇష్టం కాబట్టి రెగ్యులర్గా ఇవ్వకపోయినా అప్పుడప్పుడైనా ఇలాంటివి చేసినప్పుడు తినొచ్చు స్నాక్స్లోకి.
ఇంట్లో చేసుకుంది అయితే ఇంకా బెటర్ అనమాట. బాగా పండిన టమాటోలు మనం కుక్కర్లో వేసుకొని దాంట్లో కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి ఒక్కొక్కటిగా వేసుకొని బాగా కుక్ చేసుకొని పేస్ట్ చేసేసుకోవాలి. దాన్ని జల్లించేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అలాగే కొద్దిగా షుగర్ యాడ్ చేసుకొని మన దగ్గరికి అయ్యేంత వరకు ఉంచితే టమాటో కెచప్ కూడా రెడీ అయిపోతుంది. మోమోస్ అయితే చాలా బాగున్నాయి. నేను ఒకటి రెండు టేస్ట్ చేశాను, మా వారు ఒక రెండు తిన్నారు. మా దీవెన్ బాబు కూడా బాగా నచ్చాయి. చిన్న చిన్నగా ఉంటాయి కదా, అవన్నీ వాడికి పెట్టేశాను అనమాట. కొంచెం పెద్దగా ఉన్నవేమో దీవెనకి ఇచ్చేసాను, ఎందుకంటే కొంచెం స్టఫింగ్ ఎక్కువగా ఉంటుంది, వాడు అంత ఎక్కువగా తినలేడు కాబట్టి. ఇక్కడ వచ్చేసి బాగా వేడిగా ఉన్నాయి, కాలుతో నాకు చేతితో అటు పట్టుకోవడానికే రావట్లేదు. లోపల మొత్తం మంచిగా ఉడికిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా పిల్లలకి ఒకసారి ఇవ్వండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడ్డానికైనా తినడానికైనా. ఇంకా వర్షం పడుతుంటే వేడివేడిగా ఇవి తింటే ఇంకా బాగుంటుంది అనమాట. ఈసారి గోధుమ పిండితో కూడా ట్రై చేస్తాను. మీకు నచ్చితే ఒక